గాయ్స్, నేను మీ శివాని. మీకోసం ఒక మంచి రెసిపీ తీసుకొని వచ్చానండి, కాకరకాయ ఫ్రై అన్నమాట. జనరల్గా చాలామంది కాకరకాయ ఫ్రై అంటే కూడా, కాకరకాయ అంటే కూడా ఇష్టపడరు, ఎందుకంటే చేదుగా ఉంటుంది అని. సో మనం దాన్ని మంచిగా స్పైసీగా చేసుకుంటే ఏ కర్రీ అయినా చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ కాకరకాయలను ఇలా కట్ చేసుకున్నాను అండ్ అందులో ఉన్న సీడ్స్ మొత్తం తీసేసాను అనమాట. ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ పడుతుంది. సో కర్రీ కంటే ఒక వన్ స్పూన్ టూ స్పూన్స్ కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే మనం అన్నంలో కలుపుకొని తింటాం కాబట్టి కొంచెం ఆయిల్ అనేది రావాలి. సో అలా చేయండి. కాకరకాయలని మీరు టూ టైప్స్ కట్ చేసుకోవచ్చు, ఒకటి రౌండ్గా, ఇంకొకటి కట్ చేసుకున్న విధంగా. రౌండ్గా కట్ చేస్తే నాకు పోయినసారి కొంచెం స్వీట్గా అనిపించింది, అంటే ఎందుకో నాకు స్వీట్గా అనిపించి లేదు నాకు కాకరకాయ ఫ్రై అంటే కొంచెం కారంగా టేస్టీగా రావాలని చెప్పేసి ఇలా కట్ చేసుకున్నాను అనమాట. కటింగ్లో కూడా మనకి టేస్ట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఆయిల్ చూసారు కదా, ఇలా కనిపిస్తే చాలు ఆయిల్ మనకి ఎక్కువగా కాయి ఆయిల్లో వేయొద్దు. అండ్ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి దానికి సరిపడా. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టండి, నేను హైగా పెడితే కాకరకాయలు అనేవి మాడిపోతే తొందరగా మాడిపోతాయి అన్నమాట. అలా కాకుండా మంచిగా అవి ఫ్రై అవ్వాలంటే, కుక్ అవ్వాలంటే మీరు స్లిమ్లో పెట్టండి. పోపు గింజలు కావాలి అంటే you can add, మీరు యాడ్ చేసుకోవచ్చు, లేదు అన్న పర్లేదు అన్నమాట. కొంచెం మనం దాన్ని చేసిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి, ఎందుకంటే చాలామందికి పసుపు అన్ని కూరల్లో వేసుకునే అలవాటు ఉంటుంది. మీరు వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. కాకరకాయలని మంచిగా ఫ్రై ఇలా చేసుకోండి. ఒక కలర్ వచ్చిన దాకా అలాగే చేసుకోవాలండి, ఒక కలర్ అనేది రావాలి. వచ్చిన తర్వాత మనం అందులో తర్వాత యాడ్ చేసుకునేవి ఉంటాయి. నేను వెల్లిపాయలు ఇంకా కారం అన్నమాట దంచుకున్నాను. మెయిన్గా నేను ఎక్కువగా రోట్లో దంచుకోవడానికే ఇష్టపడతాను. నాకంత పూర్తిగా గ్రైండ్ అయ్యేది నాకు నచ్చదన్నమాట. గ్రైండ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే నీకు ఎందుకో టేస్ట్ తగ్గిపోతుందని అనిపిస్తుంది. సో నాకు తినేటప్పుడు కూడా సగం సగం గ్రైండ్ అయింది నాకు కని కనిపించిన తింటుంటేనే నాకు టేస్ట్ అనేది అనిపిస్తుంది అనమాట. సో అందుకు మీకు కావాలంటే మీరు దాన్ని గ్రైండ్ చేసుకోవచ్చు, ఇంకా మిక్సీలో వేసుకోవచ్చు. రోట్లో మోస్ట్లీ ఎక్కువ నేను అదే ప్రిఫర్ చేస్తాను అనమాట. అల్లంని సపరేట్గా కారంని సపరేట్గా వేస్తే వేరే టేస్ట్ లాగా ఉంటుంది. అలా చేయకండి, రెండు రెండు కలిపి దంచండి, కలిపే నూరుకోండి, అప్పుడు బాగుంటుంది. చూసారు కదా కాకరకాయలు ఈ ఇలా వచ్చిందాక ఇలానే మీరు ఫ్రై చేసుకోవాలన్నమాట. మర్చిపోకండి, లో ఫ్లేమ్లో పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టినప్పుడు మాత్రమే కాకరకాయలు అనేవి కరకవుతాయి. అండ్ దాని మీద మీరు మూత కూడా ఏం పెట్టకండి. పెడితే ఏమవుతుందంటే అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట, మెత్తగా అవుతాయి. సో అలా మనకి వద్దు, అందుకని మూత పెట్టకండి, అలాగే ఓపెన్ చేసి ఫ్రై చేస్తూ ఉండండి. కాకరకాయ అనేవి కొంచెం కరుకు అవుతుందన్నమాట. అలా అవుతేనే మనకి తినేటప్పుడు టేస్ట్ అనేది కనిపి మనకి తెలుస్తుంది. సో నెరి అంత ఆయిల్ వేయకండి, మీడియంగా వేయండి. ఫ్రై అంటే ఫ్రైకి తగ్గట్టుగానే ఆయిల్ వేసుకోండి అన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై అవుతే చాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనము మీకు కారం మనం దంచుకున్నాం కదా అండి, అది వేయొచ్చు అన్నమాట. సో ఈ కలర్ వస్తే చాలండి, ఇంత కలర్ వస్తే చాలు. చూసారు కదా, మనము గ్రైండ్ చే ఇలా కనిపిస్తుంది చూసారా ఎల్లిపాయలు మనకి, అలా కనిపిస్తే కర్రీ చాలా బాగుంటుందన్నమాట. మనం కారం కొంచెం ఎక్కువనే వేసుకోండి, కొంచెం అన్నంలో కలిపి తింటాం కాబట్టి మోస్ట్లీ చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీరు నచ్చుతారు.